హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని అయితే అనుకుంటున్నా. సో ఇక్కడ వచ్చేసి బతుకమ్మ అని చేస్తూ ఉన్నారనమాట. సో తెలంగాణలో స్పెషల్ బతుకమ్మ కదా. సో మరి తెలంగాణలో మీరు ఎంతమంది సెలబ్రేట్ చేసుకున్నారు? నా వీడియో చూస్తున్న వాళ్ళలో ఎలా సెలబ్రేట్ చేశారు మీరు బతుకమ్మ అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి పిల్లలతో ఇంకా అంత డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను మీ అందరికీ కూడా వీడియో అనేది వెంటనే పోస్ట్ చేయలేకపోయాను. సో అందుకనేసి లేట్ అయిందనమాట. సో నా వీడియోస్ అందరూ మిస్ అయ్యారైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కలిసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. బతుకమ్మ అయితే ఆడుతూ ఉన్నాము. నేను మో స్పీడ్ మోషన్లో అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే స్లోగా పెడితే కొంచెం చాలా లాంగ్ అవుతుంది వీడియో, అందుకనేసి చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేశాను అనమాట. సో అందరికీ కొత్తనే ఆడడం కోలాటం. అక్కడ అందరూ ఆంధ్ర వాళ్ళే అనమాట. సో ఒక థర్టీ పర్సెంట్ వరకు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, సెవెంటీ పర్సెంట్ అయితే ఆంధ్ర అనమాట అక్కడ ఉన్న సర్కిల్లో అయితే. సో అందరూ ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటూ ఉన్నారు. నేను ఎక్కడున్నానో చూడండి, ఎల్లో కలర్ శారీ అనమాట. సో నేను కూడా అలా చిన్న చిన్నగా వేస్తూ ఉన్నాను. ఆ రోజే ఆ మార్నింగే అన్నసంతర్పణ అయితే అయిందనమాట, అమ్మవారిది అన్నసంతర్పణ. ఇంక ఈవినింగ్ వచ్చేసి కోలాటం బతుకమ్మ అయితే ఆడుతూ ఉన్నారు. ఏదో వచ్చినట్టు వేయాలి కదా, అందరినీ చూసి అందరినీ ఫాలో అవుతూ ఉన్నారనమాట, ఒకరిని చూసి ఒకరు. సో ఇది ఫ్రెండ్స్ మరి వీడియో. మీ సైడ్ ఎలా చేశారు బతుకమ్మ అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే దసరా హాలిడేస్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు అందరూ? సో నేనైతే టెన్ డేస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. హాలిడేస్ ఇవ్వగానే వెంటనే వచ్చేసాను అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట, అందుకే లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడానికి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తూ ఉంటాయి. మన వీడియోస్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ ఏంటి ఇంతసేపు ఇదే చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఇంకా బతుకమ్మ అనేది ఇక్కడ ఆడేసిన తర్వాత మళ్ళీ మేమైతే కొంచెం సేపు ఉన్న తర్వాత పెద్ద గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అది కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ నుంచి పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడే అన్నసంతర్పణ చేశారు. ఆ వీడియో మళ్ళీ మీకు ముందు వీడియోనే పోస్ట్ చేస్తాను, చూడండి. చూడలేని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట లింక్ అనేది. సో ఇక్కడ గ్రౌండ్ అనేది పెద్దగా ఉంటుందని అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో కిడ్స్ అనేది మధ్యలో ఉన్నారు, పెద్దవాళ్ళు కొంచెం ముందుకైతే వచ్చాము. ఇక్కడ చూసారా కిడ్స్ అనేది, వాళ్ళు చిన్నపిల్లలు కదా, అందుకే ముందు వాళ్ళ వెనకాల మేమైతే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే లేడీస్ ఒకరే వేస్తున్నారు, జెంట్స్ కూడా వేయాలి అనేసి ఎవరి జంటలు వాళ్ళు వేస్తూ ఉన్నారనమాట. జెంట్స్ కూడా వచ్చేసారు. ఏదో ఎంటర్టైన్మెంట్ అనమాట, అందరూ మన వాళ్ళే కదా ఇంకా, సో ఎందుకు అనేసి అందుకే జెంట్స్ని కూడా వేయమనేసి అలా సరదాగా వేస్తూ ఉన్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్, మరి నేను ఇంకా వీడియో బతుకమ్మని ఎలా తయారు చేశారు ఏంటి, ఎలా వేశారు ఏంటి అనేది మొత్తం అంతా నేను వీడియో మీ అందరికీ కరెక్ట్గా చూపించలేకపోయాను, ఎందుకంటే వీడియో మనమే తీసుకోవాలి కాబట్టి. సో ఇది మరి bye. Thanks for watching. Like, comment, share this video. Bye bye. See you friends.